వైసీపీ భారతీయ జనతా పార్టీ కలిసి ఒక బిగ్ గేమ్ ఆడుతుందా అనే ఒక చర్చ అయితే నడుస్తుంది. దీనికి కారణం Chandrababu నాయుడు గారు అమిత్ షాతో భేటీ అయి వచ్చిన వెంటనే నెక్స్ట్ డే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి నరేంద్ర మోడీని కలవడం. ఆ తర్వాత ఒక ప్రచారం అయితే జరిగింది, నరేంద్ర మోడీ గారికి సుతరామా ఇష్టం లేదు తెలుగుదేశం పార్టీతో కలవడం, అమిత్ షా మాత్రమే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది. అయితే ఇక్కడ కీలకంగా ఎందుకు ఈ దీనికి అనే దాని మీద ఒక లెక్క అయితే వైరల్ అవుతుంది. బీజేపీ ప్రవేశపెట్టే అనేక బిల్లులకు రాజ్యసభలో మద్దతు ఇచ్చే నమ్మకమైన పక్షంగా ఇన్ని రోజులు వైసీపీ ఉంది. వైసీపీకి ఈ రోజున రాజ్యసభలో 9 మంది ఎంపీలు ఉన్నారు, రాజ్యసభ ఎంపీలు. అందులో Rajya Sabha member Vemireddy Prabhakar Reddy already retire అవుతున్నారు. ఈ నెల చివరిలో జరిగే ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వైసీపీ 3 ఎంపీలు మళ్ళీ గెలుచుకుంటుంది, ఆ సంఖ్య కాస్త 11 అవుతుంది. ఏపీలో మరే రాజకీయ పక్షానికి కూడా చోటు లేకుండా మొత్తం సీట్లన్నీ వైసీపీకే ఇప్పుడు దక్కబోతున్నాయి ఈ మూడింటితో కలిసి. సో దేశంలోనే మూడవ అతిపెద్ద పార్టీగా రాజ్యసభలో ఈ మార్చి తర్వాత వైసీపీ ఉండబోతోంది. అంటే 11 మంది ఎంపీలు అంటే మామూలు విషయం కాదు. అందుకే బీజేపీ ఇప్పుడు వైసీపీని చేరదీస్తుంది అనేది ఇది ఒక కీలకమైన పాయింట్. మరో పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నాళ్ళు చాలా విధేయతగా ఉన్నారు మోడీ గారి పట్ల లేదంటే బీజేపీ పట్ల. ఆయన నోటి నుంచి అయితే ఎప్పుడూ పెద్దగా ఆ మాట రాలేదు, ఒకే ఒక్కసారి అన్నట్టున్నారు వాళ్ళు కూడా కేంద్రం కూడా మనకి శత్రువు అవుతుంది అనేది, అంతకుమించి ఏం లేదు. సో ఇటువంటి నేపథ్యంలో దేశంలోని అన్ని పార్టీలు ఏదో ఒక సందర్భంలో కాంగ్రెస్తో జతకట్టినాయి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు కట్టరు, వాళ్ళతో కలిసి వెళ్ళరు కాంగ్రెస్ తోటి. ఆఖరికి తెలుగుదేశం పార్టీ కూడా జత కట్టేసింది, రేపు పొద్దున కడతదేమో. ఇది బీజేపీ పెద్దలకు ఒక మంచి నమ్మకం, మంచి సాఫ్ట్ కార్నర్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన ఖచ్చితంగా ఎప్పటికైనా మనతోనే ఉంటారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన హవా కూడా పెద్దగా ఏం తగ్గలేదు. రేపు ఎన్నికల తర్వాత ఆయన మళ్ళీ గెలిస్తే ఆయన హవా ఇంకా అలాగే ఉందని మరొకసారి నిరూపితమవుతుంది. ఇటువంటి నేపథ్యంలో ఈ టీడీపీతో పొత్తు కోసమే బెట్టు చేస్తున్నారు ఒక్క అమిత్ షా తప్ప మోడీ కానీ అధిష్టానంలో బీజేపీలో కొంతమంది పెద్దలు కానీ అనేది. ఇటువంటి నేపథ్యంలో ఆయన వెళ్ళడం, కలవడం, ఒకవేళ బీజేపీ వైసీపీ కలిసి జగన్మోహన్ రెడ్డి గారు మోడీ కలిసి ఒక సేఫ్ గేమ్ ఆడుతున్నారా అనే డౌట్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నా సరే Jagan గారి మీద కమలం రాజకీయ దూకుడు ఒక స్థాయికి మించి అయితే చెయ్యదు, ఒక స్థాయిలోనే చేస్తుంది అనేది. సో అటువంటి నేపథ్యంలోనే మాట్లాడి వచ్చిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు చాలా రిలాక్స్గా ఉన్నారట. ఒకవేళ టీడీపీతో కూటమి కట్టినా తనకి పెద్ద ప్రమాదం ఏమీ ఉండదని ఆయన భావిస్తున్నారట. మరి ఇది సేఫ్ గేమా, తెర వెనక ఏమన్నా గేమ్ నడుస్తుందా చూడాలి.